నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇక నుంచి వాహనాలు నడిపేటటువంటి వ్యక్తులకి కష్టాలమే అనుకోవాలి. వాళ్ళు అనుకుంటారు కష్టమని, కానీ అది మన బాధ్యత. హెల్మెట్ అనేది తప్పనిసరి అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఇష్టానుసారం బండ్లు తోలడం, డబుల్ రైడు, ట్రిపుల్ రైడ్ కూడా వెళ్తుంటారు స్కూటీల మీద. సో వాహనాలు అలా ఇష్టానుసారం తోలడం వల్ల ప్రమాదాలకు గురవుతుంటాయి. సో దానికోసం ఏంటంటే ప్రభుత్వాలు ఈ ప్రతి ఒక్క వాహనదారుడికి వెనకున్నటువంటి వ్యక్తులకి హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకొని వెళ్ళాలి. లేకుంటే పెనాల్టీస్ అనేది పడతాయి. అది ఒకటికి రెండు సార్లు దాటిందంటే చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అదీగాక చాలామందికి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా వాహనాలు తోలుతున్నారు. సో అలాంటి వాటి మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఒకవేళ డ్రైవింగ్ లేకుండా చర్యలుగా తోలినట్లయితే దాని మీద బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ లైసెన్స్తోనే వాహనాలు నడపండి. అది దాంతోపాటుగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకొని వాహనాలు నడపండి. హెల్మెట్ లేనిది కొంచెం ప్రమాదకరమైనటువంటి జర్నీ కాబట్టి అందుకోసమే వాహనదారులు చట్ట ఉల్లంఘనలు కానీ పాల్పడినట్లయితే వారికి అక్కడికక్కడే ఆపి వెంటనే జరిమానాలు విధించాలని చెప్పి పోలీసులకు హైకోర్టు తేల్చి చెప్పేసింది. వాహనం నడిపేవారు మాత్రమే కాకుండా వెనక కూర్చున్న వారు కూడా హెల్మెట్ ధరించాలని స్పష్టం చేసింది. జరిమానా కట్టకపోతే వాహనాన్ని కూడా జప్తు చేస్తారు అన్నటువంటిది ఇక్కడ. ఇంకోటి, హై స్పీడు, భారీ శబ్దాలతో నరకం చూపిస్తున్న వారికి కూడా ఈ ఈ ఈ విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నది కోర్టు యొక్క ఆలోచన. ఇది మంచిది. ఎందుకంటే కొంతమంది బైకులు పోతూ ఉంటారు, ఆ సైలెన్సరు అవి అసలు చెవుల్లో రాళ్ళు వేసి కొట్టినట్టు ఉంటుంది. సో అలాంటి వ్యక్తుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే already pollution control room, transport department vehicle బయటకు వచ్చేటప్పుడు దాని యొక్క తీవ్రతను బట్టి దానికంటూ ఒక సిస్టమేటికల్గా సైలెన్సర్లు పెడతారు. కానీ వీళ్ళు బయటకు వచ్చేది ఆ సైలెన్సర్లు మార్చేసి చిత్ర విచిత్రమైనటువంటి సౌండ్లు, ఆ సౌండ్లకి భయపడేటటువంటి విధంగా కూడా ఉంటాయి. సో దీనివల్ల ఎన్నో అనర్థాలు ఉంటాయి. పక్కన పెడితే ఏది ఏమైనా ఇలాంటి చట్టం ఖచ్చితంగా రావాలి. దీన్ని కఠినతరం కూడా చేయాలి. ఆ బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది, సంబంధిత ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మీద కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు పోలీస్ వ్యవస్థకి సహకరించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. Thank you.